ఇది కిచెన్ టన్నెల్. ఇందులో వాల్స్ కానీ ఎక్కడ పెయింటింగ్స్ టచ్ చేయకూడదు మీరు వచ్చినప్పుడు. ఇది కిచెన్ టన్నెల్. లోపలికి వెళ్ళినప్పుడు ఒక గుహలాగా ఉంది ఇది లోపలికి. అంటే రాష్ట్రపతి కిచెన్ లోపల ఉంటుంది. కిచెన్ టన్నెల్లో లెఫ్ట్ రైట్ మంచి మంచి తంజావూరు పెయింటింగ్స్, ఈ బొమ్మలు అవన్నీ పెట్టారు. కానీ ఎవరు కూడా టచ్ చేయకూడదు దీన్ని, చేత్తో టచ్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే పాడైపోతాయి కాబట్టి. చూడండి, బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అండి. మన పల్లెటూరి బావి, పల్లెటూరులో పూర్వం ఎలా ఉండేవారు, ఇలాంటి పెయింటింగ్స్. ఇది ఎంట్రన్స్ చూడండి, ఊయల. చిన్నప్పుడు మనము ఊగే ఉంటాం. ఇది పిల్లల్ని తీసుకొని వస్తే వాళ్ళకి మంచి పల్లెటూరు పూర్వం ఎలా ఉండేది, పల్లెటూరు వాతావరణము, పల్లెటూరులో ఆటపాటలు. ఇది పచ్చీస్ అండి తెలంగాణలో, నాకు తెలుసు. మరి తెలంగాణలో అయితే మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఆడేది వాళ్ళ ఫ్రెండ్స్తోని పచ్చీస్ ఇది. లాస్ట్ టైం మేము కూడా కరోనా టైంలో ఆడినాం. బ్యూటిఫుల్ పెయింటింగ్ అండి ఇది. పచ్చీస్ బాబుకు. వావ్. చిన్నప్పుడు, ఇప్పుడంటే సైకిల్స్, మోటార్ సైకిల్స్, కార్లు అవన్నీ వచ్చాయండి. చిన్నప్పుడు ఇదే మాకు. నేను కూడా ఈ మూడు గీరల బండితో ఆడుకున్నాను. చెక్కతో చేసుకొని మూడు గీరలు పెడితే చిన్నప్పుడు ఇదే మాకు వెహికల్, మూడు గీరల బండి. దీంతోనే చిన్నప్పుడు తినిపించడం పిల్లలకు. మీరు కూడా పిల్లల్ని తీసుకొని వస్తే చాలా ఇవన్నీ చూపించచ్చు. ఇది ఒక ఇల్లు, ఊళ్ళలో ఇల్లు. ఇదండి పాలు పితకడము, గోమాత, ముగ్గు. ఇది మామిడికాయలు.
చల్ల మజ్జిగ చిలకడం ఇది, దాన్ని నెయ్యి తీయడము, వెన్న తీయడము పూర్వకాలంలో.
ఇటు ఇటుంటే ఇటు పోతుంది. దగ్గర
చూడండి, ఇది బుట్టలు అల్లడము. మత్స్యకారులు చేపలు పట్టడం. ఇది మనకు పల్లెటూరు జీవన విధానం కళ్ళకద్దినట్టుగా ఇక్కడ పెయింటింగ్స్తో చిత్రీకరించారు. ఇది పద్మశాలీలు మనకి ఏదైతే చీరలు నేయడానికి ముందు ఇది రాట్నం అంటారు. రాట్నంలో పోగు వడికి, ఇప్పుడంటే మిషనరీ వచ్చింది, ఆ టైంలో ఇదేనండి. మా మదర్ కూడా ఇది వడికారు అప్పుడు. ఈ చిన్న చిన్న పోగులు కండెల్లాగా తయారు చేసి మనకు చీర నేయడానికి కానీ బట్టలు నేయడానికి కానీ ఈ దారం కాటన్ పోగు ఉపయోగపడుతుంది. దీన్ని రాట్నం అంటారు. పర్యావరణము, మొక్కలు నాటడం, ఇంటి ముందు మొక్కలు నాటడం. వరి నాటడము పొలాల్లో, పంట పొలాల్లో రైతులు. ఈ కిచెన్ టన్నల్లో పల్లెటూరి జీవన విధానము మొత్తం కళ్ళకట్టినట్టుగా చూపించిండ్రు. మీరు పిల్లల్ని తీసుకుని వస్తే వాళ్ళకి మన పల్లెటూరు సిటీలో చిన్నపిల్లలకైతే పల్లెటూరు ఎలా ఉంటుంది, పల్లెటూరు ప్రజల జీవన విధానం ఇందులో చాలా బాగా చూపించారు. ఇది పెయింటింగ్స్. ఇది తంజావూరు పెయింటింగ్స్ అండి. పెయింటింగ్స్ ఉన్నాయి చాలా విచిత్రమైనటువంటి బొమ్మలు. ఇది ఈ కిచెన్ టన్నెల్లో పల్లెటూరు జీవన విధానం, పల్లెటూరు జీవన విధానం, పల్లెటూరులో ప్రజల యొక్క జీవన విధానాన్ని ఇక్కడ కళ్ళకట్టినట్టుగా పెయింటింగ్స్ రూపంలో ఇక్కడ చూపించారు. రాష్ట్రపతి భవనంలో ఉన్నటువంటి కిచెన్ టన్నెల్ అని ఒకటి ఉంటుంది. అది తప్పకుండా మీ పిల్లలకు చూపించాల్సి వస్తుంది. చూపిస్తే ఏంటంటే మన పల్లెటూరు జీవన విధానం అది చాలా కళ్ళ కట్టినట్టుగా చిన్నప్పుడు పూర్వకాలంలో ఎట్లా ఆడుకునేవాళ్ళు అదంతా బాగా పెయింటింగ్ రూపంలో చూపించారు ఇక్కడ. చూడండి, ఇక్కడ ఇంటి ముందు ముగ్గు వేయడం. ఇక్కడ చూడండి, చిన్నప్పుడు చల్ల మజ్జిగ ఇలా మజ్జిగ పోషించి తాగేవాళ్ళు. పోతరాజులు.
పోతరాజులు, బోనాల పండుగ చూడండి, బోనాల పండుగ, పోతరాజు వేషాలు. బతుకమ్మ ఆట తెలంగాణలో ప్రసిద్ధి చెందినటువంటి మహిళలకు ఒక ప్రత్యేక పండుగ. నాకు తెలిసి ఏ రాష్ట్రంలో కూడా లేకుండొచ్చు. పూల పండుగ అంటారు దీన్ని. మన తెలంగాణ మహిళలు ఈ పూల పండుగను 9 రోజులు బతుకమ్మ ఆడి వాళ్ళ అలసటను తీర్చుకుంటారు. బతుకమ్మ పండుగ, సంక్రాంతి గంగిరెద్దుల ఆట, గంగిరెద్దులు. బతుకమ్మ పండుగ చూడండి, కళ్ళకద్దినట్టుగా ఎంత బాగా పెయింటింగ్స్ రూపంలో తీశారు. ఇది టన్నెల్కు ఇరువైపులో ఇలాంటి బొమ్మలు ఏర్పాటు చేశారు. ఇది ఫ్లోర్ మిల్ అండి. పూర్వకాలంలో అప్పటి ఆడవారు ఇసురౌత్, ఇసురౌత్ అంటారు, ఇసురాయి అంటారు దీన్ని. పూర్వకాలంలో ఇదొక మంచి ఎక్సర్సైజ్. ఇప్పుడు మనం జిమ్లో కూడా చేస్తున్నాం ఇలాంటి ఎక్సర్సైజులు. పూర్వకాలం లేడీస్ అంత స్ట్రాంగ్ శక్తివంతులు ఉండడం కానీ ఇలాంటి ఎక్సర్సైజ్ వాళ్ళు వాళ్ళ జీవన విధానంలో వాళ్ళు తినే తిండి వడ్లు ఇలాంటి వాళ్ళు రోజు చేసుకున్న పనులు చేసుకుంటున్నప్పుడు ఇట్లాంటి ఎక్సర్సైజ్ వాళ్ళకు బాగా అవుతుంది కాబట్టి అప్పుడు ఈ రైస్ మిల్లు అవన్నీ లేని టైంలో దంచడం. ఇప్పుడు పెళ్ళిళ్ళలో మాత్రమే చూపిస్తున్నారు ఇట్లాంటి కుందెన. ఇది కుందెన అంటారు తెలంగాణలో, కుందెన. ఇది రోకళ్ళు. చూడండి ఆవు. ఇది జల్లడబట్టి బియ్యము దంచిన తర్వాత జల్లడబట్టి బియ్యము నూకలు వేరు వేరు చేయడం, కోళ్ళు, పల్లెటూరు జీవన విధానం. తమ్మల సున్నాయి అంటారు దీన్ని. ఇప్పుడు మనము పెళ్ళిళ్ళలో తెలంగాణలో తమ్మల సున్నాయి ఇట్లే ఉంటుంది. ఇక్కడ సన్నాయి అంటారు కదా, మంగళ వాయిద్యాలని. పల్లకి పూర్వం పెళ్ళిళ్ళు ఇలానే జరిగేటి పల్లెకులో. ఇప్పుడు కూడా ఇది ట్రెండ్ అయిందండి. మనం కూడా ఇప్పుడు అమ్మాయిని పల్లెకులో మోసుకొస్తున్నారు, అమ్మాయి అబ్బాయిని. ఈవెంట్స్ మేనేజర్స్ ఇవన్నీ అరేంజ్ చేస్తున్నారు. పూర్వకాలంలో ట్రాన్స్పోర్టేషను, ఈ కార్లు అవన్నీ లేనప్పుడు ఇలా మీరు నా ఈ ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా మీ పిల్లల్ని డిసెంబర్ 29th నుంచి జనవరి 12th వరకు ఫ్రీ ఎంట్రీ ఉందండి. మనకు బయట ఎగ్జిబిషన్స్ కూడా ఉంది, తప్పకుండా తీసుకొని రండి. ఇది చూడదగ్గ, మీరు బయట ఎంత గార్డెన్ చూసి ఆనందపడతారో మీ పిల్లల్ని లోపలికి తీసుకొస్తే మన పల్లెటూరు జీవన విధానం వాళ్ళ కళ్ళకు అద్దినట్టుగా చూపించచ్చు. ఎడ్ల బండి చూడండి, ఇది వ్యవసాయం, నాగలి దున్నడం. ఇది దున్నిన తర్వాత ఇది ఇత్తులు చల్లడం, మన విత్తనాలు చల్లడము. ఇది మూట బావి. పూర్వకాలంలో నా చిన్నప్పుడు నేను చూశాను ఇది మూట బావి. బావుల నుంచి నీళ్లు తోడే విధానం. Dog, tiger. వరి నాటేయడము, వరి నాటేస్తున్నారు. వరి నాటేస్తున్నారు, కోసి పంట పండిన తర్వాత ఇది పంట తూర్పాలు పట్టడం అంటారు. పంట పండిన తర్వాత ఇలా గడ్డి వేరు ఇత్తులు వేరు చేయడానికి తూర్పాలు, దాని తర్వాత ధాన్యాన్ని సంచుల్లో నింపడం. చాలా బాగుందండి టన్నల్. మీకు ఇక్కడ వచ్చేసి పంతులు గారు, స్కూల్ అండి ఇది, సారీ ఇది స్కూలు, పాఠశాల. మళ్ళీ ఇక్కడ చూడొచ్చు పెయింటింగ్స్, చాలా మంచి మంచి పెయింటింగ్స్ ఉన్నాయి ఇక్కడ. నేను సమయం సరిపోదు కాబట్టి తొందర తొందర చూపిస్తున్నాను. ఋషులు పూర్వకాలంలో రాజుల కాలంలో కానీ మన దేవతల కాలంలో కానీ టీచర్ ఇలానే ఉండేది. ఇది స్కూల్, ఋషులు. ఇక్కడ పెద్ద ఆయనను తీసుకెళ్తున్నారు కూరగాయలు అమ్మటం.
చూడండి, ఇక్కడ ఎంత బాగా చూపించారు. పల్లెటూరు నుంచి ఈ చదువు ఎంత డెవలప్ అయింది చూడండి. ఇక్కడ నుంచి మోడర్న్ లైఫ్, కంప్యూటర్ విధానం. ఈ టన్నెల్లోనే మన పూర్వీకుల యొక్క జీవన విధానము, చదువు, వ్యవసాయము అన్నీ చూపిస్తూనే ఇక్కడ చాలా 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 బాగున్నాయి. ఈ టన్నెల్ మీరు పిల్లలకి చూపించదగిన మంచి రాష్ట్రపతి నిలయంలో ఉన్నటువంటి కిచెన్ టన్నెల్ ఇది. ఇది పల్లెటూరు జీవన విధానం మరియు వాళ్ళ ప్రజలు ఎలా జీవించే వాళ్ళు, మన నేటి మోడర్న్ లైఫ్లో ఉన్నటువంటి మన ఇంగ్లీష్ చదువులు చదువుతున్నటువంటి పిల్లలకి చాలా చూపించితే వాళ్ళకి పల్లెటూరు వెళ్ళి చూపించినంత అనుభూతి కలుగుతుంది ఇక్కడ. కాబట్టి మీ పిల్లల్ని తీసుకొని తప్పకుండా ఈ రాష్ట్రపతి నిలయంలో ఉన్నటువంటి కిచెన్ టన్నెల్ను తప్పకుండా చూపించండి. వాళ్ళకి పూర్వకాలంలో ఎలా ఆడుకునే వాళ్ళు, వాళ్ళకి అన్ని విధాల ఒక జ్ఞానోదయం కానీ మంచి ఎడ్యుకేషన్ వస్తుంది ఇక్కడ. తప్పకుండా చూపించండి. ఈ వీడియో ఛానల్ నచ్చినట్టయితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.